visakhapatnam పశ్చిమ నియోజకవర్గంలో ఎలాగైనా ఈసారి గెలవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ భావిస్తుండగా మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని చెప్పి తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గణబాబు అనబడే పీజీవీఆర్ నాయుడు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈ నియోజకవర్గంలో ఎలాగైనా పట్టు సాధించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ సర్వ విధాలా కూడా 2019 నుంచి కూడా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే మాజీ శాసనసభ్యులైనటువంటి మళ్ళ విజయప్రసాద్ ఆయన్ని పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా ఆయనకి బాధ్యతలు ఇచ్చి ఒక రకంగా చెప్పాలంటే షాడో ఎమ్మెల్యేగానే ఆయనతో పనిచేయించడం జరిగింది. కానీ ఆయన కంపెనీలకు సంబంధించినటువంటి కొన్ని కేసుల్లో ఆయనకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు రావడం వల్ల ఆయన సమన్వయకర్త నుంచి తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందువలన ఆ టైంలో సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణకి అనుంగు శిష్యుడైనటువంటి జీవీఎంసీ డిప్యూటీ మేయర్ జియాని శ్రీధర్కి అప్పుడు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. జియాని శ్రీధర్కి బాధ్యతలు అప్పచెప్పినప్పుడు జియాని శ్రీధర్ కూడా భావించింది ఏంటంటే ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు అవకాశం ఉంటుంది అని చెప్పి ఆయన భావించడం జరిగింది. ఆ రకంగానే ఆయన కూడా నియోజకవర్గంలో పనులు చేయడం జరిగింది. కానీ హఠాత్తుగా విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ని తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా పెట్టడం, దాదాపుగా ఆయనకే సీటు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండడం, దీనివల్ల డైరెక్ట్ కంటెస్ట్ ఆడారి ఆనంద్ కుమార్ గణబాబు మధ్యనే జరిగేటటువంటి వాతావరణం కూడా ఉంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే గణబాబు సుదీర్ఘకాలం నుంచి కూడా ఎమ్మెల్యేగా పనిచేయడం వల్ల ఆయనకి ఏదో నామమాత్రంగా కొంతమంది ఆశావాహులు అయితే ఉన్నప్పటికీ కూడా గట్టి పోటీ అయితే మాత్రం ఆ నియోజకవర్గంలో లేకపోవడం వల్ల దాదాపుగా కేడర్లో ఏకైక నాయకుడిగా ఆయన వ్యవహరిస్తూ తద్వారా ఆ కార్యక్రమాలు చేసుకుని ఎన్నికలకి సమాయత్తం అవుతున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గణబాబుకు ఉంది. ఇక్కడ ఆడారి ఆనంద్ కుమార్ విషయం దగ్గరికి వస్తే గతంలో ఎమ్మెల్యేగా చేసినటువంటి మళ్ళ విజయ్ ప్రసాద్ గారి తాలూకు ఒక వర్గం, అలానే జియాని శ్రీధర్ ప్రస్తుత డిప్యూటీ మేయర్, అలాగే కొంతకాలంగా పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఆయన తాలూకు మనుషులు కొంత వ్యతిరేకంగా ఉన్నారు. ఆర్థికంగా గట్టి పట్టున్నటువంటి నాయకుడైనటువంటి ఆడారి ఆనంద్ కుమార్ మరి కేడర్లో ఈ తాలూకు వీళ్ళందరినీ ఏ రకంగా సమన్వయం చేసుకెళ్తారు అనేటటువంటిది కూడా ఇక్కడ చర్చ జరుగుతుంది ఈ నియోజకవర్గంలో. ఇదే సందర్భంలో కాంగ్రెస్ వామపక్షాలు ఎలియన్స్లోకి వచ్చాయి కాబట్టి అక్కడ సిపిఐ కూడా పోటీ చేయాలనేటటువంటి భావిస్తుంది. ఎందుకంటే చాలా మటుకు అక్కడ ఇండస్ట్రియల్ బెల్ట్ ఉంది, వాళ్ళ ట్రేడ్ యూనియన్స్ కూడా సిపిఐ అనుబంధమైనటువంటి ఏఐటీసీకి ఉన్నాయి, అలాగనే సిఐటి కూడా కొన్ని ఉన్నాయి, అలాగే ఐఎన్టీయూసీ కూడా ఉన్నాయి.
కాబట్టి వీళ్ళ తాలూకు మద్దతుతో సిపిఐ పోటీ చేసే ఆలోచన కూడా ఉంది. ఒకవేళ కానీ సిపిఐ కానీ పోటీ చేస్తే, సిపిఎం కాంగ్రెస్ పార్టీల సపోర్టుతో కానీ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేటటువంటిది చీలేటటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవేళ సిపిఐ రంగంలో కానీ ఉంటే ఖచ్చితంగా అది వైసీపీ అభ్యర్థి అయినటువంటి ఆడారి ఆనంద్ కుమార్కి లాభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.